వెల్కమ్ మహాత్మా టీవీ పెనగొండకు వైకాపా అభ్యర్థి ఆనకొండ వచ్చిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనగొండ నియోజకవర్గం ఇన్ఛార్జి బీకే పార్థసారథి హెచ్చరించారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మేరకు బీకే పార్థసారథి ఆధ్వర్యంలో పెనుగొండ నియోజకవర్గం రొద్దంలో జెహో బీసీ సభను ఏర్పాటు చేయడం జరిగింది టీడీపీ జిల్లా నేతలు మనకసిన నియోజకవర్గం ఇన్ఛార్జి గుండెమల తిప్పేస్వామి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ జిల్లా బీసీసీల అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య తదితరులు హాజరైన ఈ సమావేశంలో బీకే పార్థసారథి మాట్లాడుతూ బీసీలకు తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం లాంటిదన్నారు బీసీలను ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను తయారు చేసిన ఫ్యాక్టరీ టీడీపీ అన్నారు ఉన్నత స్థాయిలో ఉండే ప్రతి వంద మందిలో యాభై మంది బీసీలే ఉన్నారని తెలిపారు పన్నుల రూపంలో జగన్ బలహీన వర్గాల రక్తం తాగుతున్నారన్నారు కళ్యాణదుర్గంలో వందల కోట్ల విలువ చేసే నదులను చెరువులను కొల్లగొట్టిన ఓ అణకొండ ఇప్పుడు పెనుగొండకు వచ్చిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఉషాశ్రీ చేరన్ని ఉద్దేశించి పార్థసారథి ఆరోపించారు కళ్యాణదుర్గంలో ఆమె చేసిన అరాచకాలు చాలా ఉన్నాయని వాటిని బాహుబలి బాహుబలి టూ లాగా త్వరలోనే పూర్తి వివరాలను బయటపెడతారని బీకే పేర్కొన్నారు బుద్ధి జ్ఞానం లేకుండా ముఖ్యమంత్రి జగన్ విద్యుత్ ఛార్జీలు పెంచారని ఇక జగన్ పనైపోయిందని మరలా ఆ పార్టీ గెలిచే అవకాశమే లేదన్నారు స్థానిక సంస్థల్లో ఇరవై శాతం రిజర్వేషన్లు ఎన్టీఆర్ ప్రవేశపెడితే చంద్రబాబు ముప్పై నాలుగు శాతానికి పెంచారని వైసీపీ ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గించి అన్యాయం చేసిందని ఆయన మండిపడ్డారు ఈ రోజు జగన్ రెడ్డి బీసీలను వాడుకుని తాడేపల్లి ప్యాలెస్ వేదికగా బీసీలపైనే దాడులను పాల్పడుతూ చిత్ర హింసలకు చేస్తున్నారని ఆరోపించారు మనమందరం సమిష్టిగా కృషి చేసి వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేసేందుకు సిద్ధంగా ఉండాలంటూ పిలుపునిచ్చారు ఈ క్రమంలో మడకసిరా నియోజకవర్గం ఇన్ఛార్జి గుండమల తిప్పేస్వామి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అంబిక లక్ష్మీనారాయణ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుంటుమద్ది రంగయ్య తదితరులు ప్రసంగించారు ఈ సమావేశంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కురుబా వక్కలిగా కుమ్మర సాధికారిగా కన్వీనర్లు గంగలకుంట రమణ పాండురంగప్ప పోతులయ్య జనసేన పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుమార్ శ్రీనివాసమూర్తి గోవిందప్ప కన్వీనర్లు నరహరి సిద్దయ్య లక్ష్మిరెడ్డి చిన్నప్పయ్య రోద్దం నరసింహులు సర్పంచులు బీదనపల్లి మంజు నాగరాజు మహాలక్ష్మి జనార్దన్ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈయనకి యాభై లక్షల రూపాయలు తీసుకుని ఎగ్గొడితే ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు ఎగ్గొడితే ఆయన కేసులు బరేయించి జైలుకు పంపించింది అదేవిధంగా వెంకటేష్ మున్సిపల్ చైర్మన్ పోటీ చేస్తే ఐదు కోట్లు తీసుకో ఆయన కూడా ప్రెస్ మీట్ ఇచ్చాడు అదేవిధంగా రెండు వందల కోట్లు విలువ చేసి చెరువును కూడా దోచేసుకోవడం జరిగింది కళ్యాణ దుర్గంలో ఇది వాస్తవాలు చెప్తున్నా నిర్ణయం వాస్తవాలు చెప్పడం అదే విధంగా ఒక ఫీజుల సెంటర్ పోస్ట్ కి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు తీసుకో అదే విధంగా అంగనవాడి పోస్టులకి రేంజర్ నుండి నాలుగు లక్షలు ఇంకా ఇసుక కర్ణాటకకి అంటే మన నియోజకవర్గంలో కూడా జరిగింది శంకరనారాయణ శంకరనారాయణ తమ్ముడు అదేవిధంగా అంగనవాడి వాళ్ళతో కూడా డబ్బులు తీసుకున్నారా లేదా తీసుకున్నారా తీసుకున్నా లేదా తీసుకున్నారు ఇవన్నీ కొనుగొట్టడం జరిగింది అదే అదే చెప్తా ఇప్పుడు నేనప్పుడైనా అంగన్వాడీ పోస్టు దాదాపుగా నాలుగు వందల పోస్టులు ఇచ్చా ఎక్కడైనా కరప్షన్ జరిగిందా ఎవరైనా ఇచ్చా ఇచ్చింది ఎక్కడ చెప్పాడు ఆయన ఇచ్చింది ఎక్కడ చెప్పాడు పర్వాలా కాకపోతే ఏదైనా పని చేస్తే ఎక్కడైనా లంచం తీసుకున్నానా చెప్పొచ్చాను లక్షణం చెప్పండి దానికి ఏం భయపడని నేను తప్పు చేయలేదు కాబట్టి ఒక నిప్పుల మాట్లాడుతున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తా ప్రతి ఒక్కరూ సమయం లేని విద్రోహ మీ భవిష్యత్తు నియోజకవర్గ భవిష్యత్తు నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాం రెండు వేల పద్నాలుగు నుండి అన్ని ప్రాంతాలకు రోడ్లు ఇచ్చాం స్కూల్స్ ఇచ్చాం కాలేజీ తీసుకురా ఘనత మంది ఏ రెండు హై స్కూల్స్ ఉండే తొమ్మిది హై స్కూల్ చేసినటువంటి ఘనత మంది బీసీ చెచ్చినటువంటి ఘనత మనదే ఐదు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు లేసేటువంటి ధనత మనదే చెరకు వేలి ఇచ్చినటువంటి ధనత మనదే అదే విధంగా కీయా పరిసలబడి ఇచ్చినటువంటి మనదే కాబట్టి అన్నీ మనం చేస్తాం ఎందుకు ఎందుకోడిపోయానా మనకు తెలియదు అది లెట్ ఇట్ బి నది చేయండి కానీ భవిష్యత్తులో నేను కూడా ముప్పై ఏడు సంవత్సరాలు మీ అందరికి కూడా ఆసక్తి మేరకు సాకర్షంతో పని చేశాను మీరు కూడా నన్ను ఆశీర్వదించాను అన్ని రకాల ఆదుకోవడం జరిగింది భవిష్యత్ ఎన్నికలు ఇరవై నాలుగులో కూడా తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించండి కూడా శాసన శాసనసభకి పోటీ ఆకలసారి భవిష్యత్తులో పార్టీకి వెంట ఉంటాను అదే విధంగా పార్టీ ఏం చెప్తే అది నడుచుకుంటాను కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఒక సైనికుల నేను కెప్టెన్ గా ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా మీ వెంట నిలబడతానని సందర్భంగా తెలియజేస్తున్నా చెప్పింది ఏమని నన్ను దాటి కోరుకోవాలి మా కార్యకర్తలు పద్నాలుగు పద్నాలుగు సీట్లు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గిలిపించామని ఈ సందర్భంగా చెప్పండి రెండే మంది ఛానల్ ఇలాంటి ఆమె ఆ కుల ముసుగులో వచ్చి బీసీ కార్డు ఉపయోగించి మనందరి మీద ప్రేమ కురిపించి ఓటు వేసుకుంటూ వచ్చారు దయచేసి గమనించండి బీకే పాశ్చాత్య గారు ఈ యొక్క కాన్సీ లో దాదాపు నాలుగు లక్షలకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పైచిలకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా అందించి గ్రామ గ్రామంలో కూడా సిమెంట్ కాలువలు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా రేషన్ కార్డు పాటు పెన్షన్ అని కూడా ఇచ్చేటువంటి కనుక అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని చెప్తే కాబట్టి జాగ్రత్తగా ఉండండి గతంలో చేసిన పొరపాటు మళ్ళీ చేయొద్దండి ఒకసారి పొరపాటు చేయడం వల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈరోజు ఓటమి మీదకి వచ్చి అంగన్వాడీ వాళ్ళు మున్సిపల్ కార్మికులు టీచర్లు మంత్రిగా నారాజ్ రాజు గారి అందరూ కూడా నిద్ర పనిచేసేదిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ ఈ రోజు ఏమే దోచుడు ఇది సమయం ఆసనమైంది దయచేసి మీరంతా బాగా విజృంభించండి ఇప్పటికే బాగా కాలా తీర్పు కాబట్టి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం చాలా ఉంది ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కాలే కాదు అయితే ముఖ్యమంత్రి కాకపోయినా మాటలు మాత్రం ఫోటోలు దాడుతుంది చేతులు మాత్రం గడప కూడా దాటాలని జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మీరందరూ మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా పార్శాంత నేను చెప్పాల్సిన అవసరమే లేదు ఇంతకుముందే చెప్పినాం భవిష్యత్తులో ఆయన మీకు ఎమ్మెల్యే కూడా అయినా ఏ మాత్రం అనుమానండి ఆయన దివకు వస్తుంది నాకు వస్తుంది దానికోసమే దయచేసి మీరంతా బ్రహ్మాండంగా స్పీచ్ స్పీచ్లు ఇచ్చేదా బాగా వినిడాము అయితేనే భోజనం కూడా మంచి భోజనం పెడతారు అధ్యక్షుడు తెలిసిపోయి ఊట ఉంటారు ఎట్లా ఉండదండి కళ్యాణ చూస్తే ఈ ఎవరు ఉషా చాలా నిర్వాహకాన్ని తీసుకున్నట్టయితే అక్కడ తొలస్వామి కొరబా వ్యక్తి ఆయన బాల కేసులు పెట్టి అక్కడ కొట్టించడం జరిగింది రేవతడు ఇరవై లక్షల రూపాయలు తీసుకుని ఆయన జైలుకు పంపించింది గెలుపు అడిగితే ప్రశ్నిస్తే శ్రీకాంత్ రెడ్డి ఈయనకి యాభై లక్షల రూపాయలు తీసుకుని ఎగ్గొడితే ప్రెస్ ఫీట్ కూడా ఇచ్చాడు ఎగ్గొడితే ఆయన బాగా కేసులు బారించి జైలుకు పంపించింది అదేవిధంగా వెంకటేష్ మున్సిపల్ చైర్మన్ పోటీ చేస్తే ఐదు కోట్లు మీట్ ఇచ్చారు అదేవిధంగా రెండు వందల కోట్లు విలువ చేసి చెరువును కూడా దోచేసుకోవడం జరిగింది కళ్యాణ దుర్గంలో ఇది వాస్తవాలు చెప్తున్నా పోస్ట్ కి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు తీసుకో అదే విధంగా అంగన్వాడి పోస్టు కి రేంజ్ నాలుగు లక్షలు ఆ ఇసుక కర్ణాటకకి అంటే మన నియోజకవర్గంలో కూడా జరిగింది శంకరనారాయణ శంకరనారాయణ తమ్ముడు అదే అంగన్వాడి వాళ్ళతో కూడా డబ్బులు తీసుకున్నారా లేదా తీసుకున్నా లేదా తీసుకున్నారు ఇవన్నీ కొనుగొట్టడం జరిగింది అదే అదే చెప్తా ఇప్పుడు ఏనప్పుడైనా అంగన్వాడి పోస్ట్ దాదాపుగా నాలుగు వందల పోస్టులు ఇచ్చా ఎక్కడైనా అక్కడ కరప్షన్ జరిగిందా ఎవరైనా ఇచ్చారా అక్కడ చెప్పింది ఎక్కడ చెప్పాడు ఆయన చెప్పింది నన్ను దాటుకోరుకోవాలి మా కార్యకర్తల మీద దాడి జరిగింది మీ కార్యకర్తల మీద దాడి జరగలేదు దాడి చేయలేదు నీకు సిగ్గు లేకుండా నువ్వు మంత్రిగా వచ్చావు దాడి చేసే పరిస్థితి ఉందా మీరు దొంగ కేసులు బడాయిస్తారు ఇక రెండు నెలలు మాత్రమే ఎవరికి సాగుతాయి రెండు నెలల తర్వాత అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు హిజిస్తారు ఆ విధంగానే బోహికమైన తప్ప మీ అందరికీ పాదాభి రాకి నాకు నడవండి ఖచ్చితంగా మీ కష్ట నష్టాలు అండగా ఉంటామే పరిశ్రమలు తీసుకొద్దాం ఇంటింటికి ఒక ఉద్యోగం ఇద్దాం వచ్చి నాలుగు సబ్సిడీ దాదాపుగా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల స్థలం ఉంది తప్పనిసరిగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా సుమంగా ఉన్నారు మన యువనాయకుడు చెప్పాడు మన అలా తప్పకుండా కియా లాంటి పరిశ్రమలు ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ పరిశ్రమ దేశంలో నూట నలభై నాలుగు నూట నలభై వరకు ఎరగొడ ప్రాంతానికి హిందూపుర ప్రాంతానికి వస్తాయి తప్పనిసరిగా మన పిల్లల చంద్రపురం ఉద్యోగం మాట నిలబెట్టుకుంటాం మాట మార్చే ప్రసక్తి లేదు కాబట్టి ఒక పెద్ద ఆనకొండ వచ్చింది మనకి ముప్పై నాలుగు కిలోమీటర్ల ఎన్నా నది పరివాహక ప్రాంతం ఉంది అక్కడంతా కూడా కొల్ల కొట్టడం జరిగింది ఇక్కడ కూడా వచ్చింది తప్ప ఇంకొకటి కాదు అక్కడ కూడా విపరీతంగా దోచేసింది ఏదో ఐదు వేలు ఇస్తారంట ఓట్లకి ఐదు వేలు తీసుకోండి వద్ద నేనంటే మన సొమ్మే ప్రజల సొమ్ము కొల్ల రక్తం ఏది పీజీ పింపు చేసినటువంటి వ్యక్తిపర ప్రాంతానికి వచ్చారు అక్కడ కోకోలంగా చరిత్ర ఉంది అది పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ ఇప్పటి కాదు నామినేషన్ సరిపోయిన తర్వాత వచ్చే ఎన్నికలో ఈ మన పార్లమెంట్ అభ్యర్థిని విధంగా శాసనసభ అభ్యర్థి అయితేనే అన్ని ప్రాంతాలు రెండు ఉమ్మడి జిల్లాలో కూడా పద్నాలుగు పద్నాలుగు సీట్లు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గెలిపిస్తామని ధన్యవాదాలు